ఈ భూమిపైన మనతో పాటు అన్ని శక్తులు జీవిస్తూనే ఉన్నాయి. అంటే మనతో పాటు ఉదాహరణకి spirits అంటే దయ్యాలు, భూతాలు, డాకిని శక్తులు, శాకిని శక్తులు, యక్షిణులు, నాగులు, ఇచ్ఛారూపధారి నాగినులు, ఇలా అన్ని శక్తులు మనతో పాటు ఈ భూమిపైన జీవిస్తున్నాయి. మనకు కనపడట్లేదు అంతే. మనమేమనుకుంటామంటే మనం ఒక్కరమే ఉన్నాము, అంటే మనుషులే ఉన్నారు, నాకేం కనిపించట్లేదు కాబట్టి మనకు తెలియదు అని మనం లేవు అని మనం అనుకుంటాం. కాకపోతే మనకు తెలియదు అదే అంతే. అంటే ఇది ఎలా చూడాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే కొన్ని శాంపుల్స్ ఉంటాయి, టెస్ట్ చేసేటప్పుడు ప్లెయిన్గా తెల్లగా కనిపిస్తాయి. కానీ ఫర్ ఎగ్జాంపుల్ 230 నానోమీటర్స్లో యూవీ లైట్ కింద పెట్టి చూడండి అని టెస్ట్లో ఉంటే, పెట్టగానే అది ఏ కలర్ కనిపిస్తుందంటే ఒకటి ఎల్లో కనిపిస్తుంది, ఒకటి గ్రీన్ కనిపిస్తుంది, ఒకటి ఇంకో ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది. అంటే అది nature, అది మనం చూడలేకపోతున్నాం. అంటే మన కళ్ళతో చూస్తే తెల్లగా కనిపించేది యూవీ లైట్ కింద పెడితే ఏమవుతుంది, దాని ఒరిజినల్ కలర్ కనిపిస్తుంది. అట్లే మన కళ్ళు చూడట్లేదు అంతే తప్ప మన చుట్టూ అన్ని శక్తులు ఉన్నాయి. వాటిలో కొన్ని మనల్ని చూడగలుగుతాయి, కొన్ని మనల్ని కూడా, అవి కూడా మనలాగానే అవి మాత్రమే ఉన్నాయి అనుకుంటాయి, అవి కూడా మనల్ని చూడలేవు. సో మన ఇంట్లో మనం ఒక్కరమే ఉన్నాము అని మనం అనుకుంటే అది భ్రమ. ఈవెన్ దేవాలయాల్లో కూడా మనతో పాటు, అంటే సాధారణ దేవాలయాలు కాదు, ఫర్ ఎగ్జాంపుల్ శ్రీశైలం, తిరుపతి అలాంటి క్షేత్రాల్లో మనం మాత్రమే, అంటే మనుషులు మాత్రమే దేవుణ్ణి చూడనీకి వస్తున్నారు అనుకుంటున్నాం అనుకోండి, అది ఖచ్చితంగా మన పరిమిత ఆలోచన మాత్రమే. శ్రీశైలంకి అంటే శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనానికి చాలామంది దివ్యాత్మలు వస్తాయి. అట్లే వెంకటేశ్వర స్వామి దర్శనానికి కూడా ప్రతిరోజు మన కళ్ళకు కనపడని శక్తులు ఎన్నో దర్శనానికి వస్తాయి. అందుకే అది మహాశక్తి కలిగిన దేవాలయాలు. అట్లే కొందరు ఇళ్ళలో చూడండి, వాళ్ళు మాత్రమే ఉండరు, వాళ్ళతో పాటు దెయ్యాలు కూడా ఉంటాయి. అందుకే ఆ ఇల్లు చూడంగానే ఇదేంటి దెయ్యం ఉన్న ఇల్లులా ఉంది అని అనుకుంటాము. కొన్ని ఇండ్లు పవిత్రంగా ఉంటాయి. అంటే అక్కడ ఏమవుతుంది, మనుషులతో పాటు మంచి శక్తులు ఉన్నాయి, అంటే దైవశక్తులు తిరుగుతున్నాయి అని. అంతే తప్ప ఈ సృష్టిలో ఈ భూమిపైన మన చుట్టూ మనం మాత్రమే లేము. కాబట్టి ఏదైనా తప్పులు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేస్తే బాగుంటుంది.